బోడుప్పల్ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే, బోడుప్పల్ మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే. Commissioner, commissioner, TPO, TPO, commissioner, TPO. Boduppal అక్రమ నిర్మాణాలతో మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్న వారిని వెంటనే. జై ఫెడరేషన్, జై ఫెడరేషన్. ఖబర్దార్ అవినీతి అధికారులారా, ఖబర్దార్ అవినీతి అధికారులారా, ప్రజల సొమ్ముతోటి ఉద్యోగం చేసి ప్రైవేటు వ్యక్తులకు కొమ్ము కాస్తున్న అధికారులారా, ఖబర్దార్, ఖబర్దార్.
ప్రభుత్వ
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రజలందరికీ ఒక్కటే తెలియజేస్తున్నా, వీరికి అనుకున్న టైంకి మనము పన్నులు చెల్లించాలి, కానీ అభివృద్ధి మాత్రం అసలు చేయరు. కనుక ఇక్కడి నుంచి అభివృద్ధి చేస్తేనే మేము పన్ను కడతామని గట్టిగా ప్రామిస్ తీసుకొని పన్ను కట్టే విధంగా చేయండి. ఎందుకంటే వీళ్ళు మారరు. మనం చెప్పి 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 యాస్ట్ వస్తుంది తప్ప ఆ గుంతలు అట్లనే ఉంటాయి, ఆ రోడ్లు అట్లనే ఉంటాయి, ఆ మురుగునీళ్ళు పొంగిపోతూనే ఉంటుంటాయి. మనం ఏమైనా పర్లే కానీ అధికారులకు అవసరం లేదు. అధికారులు బాగుంటే చాలు, వాళ్ళ నెల జీతాలు వస్తే చాలు, మనం ఎట్లా సర్వనాశనమైనా కానీ వాళ్ళకి ఎలాంటి బాధ ఉండదు. కనుక ట్యాక్సులు కట్టకండి సార్. మేము ఫెడరేషన్ తరఫున ఉన్న 200 కాలనీలో సుమారు అందరూ అధ్యక్షులకు కార్యవర్గానికి చెప్పినాం, మీరు ట్యాక్సులు వెంటనే చెల్లించి ఏర్పాటు చేయండి, మీ కాలనీ అందరూ చెప్పండి అని మేము చెప్పిన తర్వాత ఎప్పుడు కన్నా ఏ సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 5 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందని చెప్పి కమిషనర్ గారే చెప్పారు. ప్రతి ఒక్క కాలనీలో కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరు మాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి మేము అనుకుంటేనే మీరు ఏమని పెరిగింది. మా అభివృద్ధి మీరు ఎందుకు చేయరు? చేయనప్పుడు మీకు మాకు ఏమవసరము? మీరు ఇక్కడ ఉండి ఏమవసరం, లేకపోతే ఏమవసరము? మీరు మాకు అక్కర్లేనప్పుడు మీరు మాకు అక్కర్లేదు, మా పన్ను వదిలేసేయండి, మా పన్ను మేము వసూలు చేసుకొని మేమే అభివృద్ధి చేసుకుంటాం. కానీ చట్ట విధంగా పోవద్దని చెప్పేసి మీకు గౌరవించి మరొకసారి ఫెడరేషన్ తరఫున హెచ్చరిస్తున్నాము. ఇకనైనా మేల్కొని రేపటి నుంచి అభివృద్ధి చేయడం మీరు తక్షణమే మొదలు పెట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
రోజు బోడుప్పల్లో, చెనిగిచెర్ల, బోడుప్పల్, బొల్లిగూడ పరిసర కాలనీలలో ఎక్కడ చూసినా కూడా అవినీతి కట్టడాలే మనకు దర్శనమిస్తున్నాయి. దాన్ని కాలనీవాసులందరూ కూడా ఫెడరేషన్కి ఇచ్చినటువంటి ఫిర్యాదును అందుకొని ఇవాళ ఫెడరేషను ధర్నా ప్రోగ్రాంకి పిలుపునిచ్చింది. ఈ యొక్క మహాధర్నా ప్రోగ్రాంకి మహిళలు, కాలనీవాసులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను మా గౌరవ ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారి సారథ్యంలో నడిచినటువంటి ఈ ధర్నా ప్రోగ్రాంలో కమిషనర్ గారికి నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాను. మేమందరం కూడా ట్యాక్సీలు కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి, మేమందరం కూడా పన్నులు కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. మీరు మాకు జవాబుదారులు, మా సంక్షేమం కోసం పనిచేయండి, మా కాలనీ వాసుల డెవలప్మెంట్ కోసం పనిచేయండి. కానీ మీరు రాజకీయ నాయకుల యొక్క అడుగులకు మడుగులెత్తే విధంగా పనిచేస్తే మటుకు ఫెడరేషన్ చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే మేము లోన్లు తీసుకొని వచ్చి కూడా మాకు ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మీకు ఒక్క నెల కూడా ఇబ్బంది కలగకుండా ట్యాక్సులు పే చేస్తున్నాం. అలాంటప్పుడు మీకు మా పైన గౌరవం పట్ల గౌరవం ఉంచి మీరు మాకు సర్వీస్ ఇవ్వాలి. కానీ ఇప్పటికైనా కూడా మీరు కళ్ళు తెరిచి అక్రమ కట్టడాలను అరికట్టకపోతే భవిష్యత్తులో మున్సిపల్ ఆఫీస్ ముట్టడికి మేము పిలుపునియడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినా ఏది ఇక్కడ కబ్జాలు చేస్తున్నారని చెప్పినా కూడా తూతు మంత్రంగా పోవడం, అక్కడ ఏదో చూసి చూడనట్టుగా వాళ్ళతోని డబ్బులు తీసుకోవడం, మళ్ళీ అది కార్యక్రమాలు వాళ్ళ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఈ రకంగా మున్సిపాలిటీకి కొన్ని కోట్ల రూపాయల ట్యాక్సెస్ రూపేణా నష్టం జరుగుతూ ఉన్నది. అదే డబ్బులు మనం ట్యాక్సుల రూపంగా మళ్ళీ మనం కట్టవలసి వస్తూ ఉన్నది. ఎందుకు ఇదంతా అంటే ఇక్కడ జరిగే అవినీతి, లంచగొండితనమే దీనికి మూలం. ఇక ముందు కూడా మనం ప్రతి రోడ్డు వేసినా, డ్రైనేజ్ వేసినా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా దానికి ఒక సర్టెన్ పీరియడ్ పెట్టి దాన్ని ఒక 5 సంవత్సరాలు గ్యారంటీ పీరియడ్గా పెట్టాలి అనేది మేము సూచన చేస్తూ ఉన్నాం ఫెడరేషన్ తరఫున. కనీసం ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్లకు అసలు భయం అనేది భక్తి ఏమీ లేదు. ఎంతసేపు మున్సిపల్ అధికారులు మాకు పేమెంట్ ఇస్తారు, మాకు ఏ ఇబ్బంది లేదు, మేము ఎట్లా చేసినా నడుస్తుంది అనే విధంగా నడుస్తూ ఉన్నది. మనం అంబేద్కర్ చౌరస్తాను చూసుకుంటే అది ముఖ్య బోడుప్పల్కే ముఖ్య కూడలి. అటువంటి ముఖ్య కూడలి నిత్యపెల్లికి కొడుకులాగా ఎప్పుడు ప్రతి 6 నెలలకు 3 నెలలకు కూడా రోడ్లు రిపేర్ అవుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతుంది ఇదంతా? ఇన్నిసార్లు ఎందుకు రోడ్డు ఖరాబ్ అవుతూ ఉన్నాయి? ఎందుకు అంటే వీళ్ళ అవినీతి, నాసి రకం రోడ్లు, నాసి రకం వస్తువులతో డ్రైనేజీలు చేయడం, చెరువులు ఒక్క చెరువు కూడా కబ్జా కాకుండా లేదు. ఉన్న 4 చెరువులల్లా శుద్ధకుంట అయితే ఒక్క కట్ట తప్ప ఆడ ఏం కనపడతలేదు. ఆల్మాస్కుంట చాలా వరకు కబ్జా అయిపోయింది, బొందలగడ్డలకు అయిపోతున్నది.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలు, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్లు, అదేవిధంగా షెడ్లు, గోడౌన్స్ ఇవన్నీ కూడా అనుమతి లేకుండా మరి కడతా ఉన్నారు. దానికి ఎలాంటి పర్మిషన్స్ లేవు. అదేవిధంగా చెంగిచెర్లలో 34, 35, 36 సర్వే నంబరు అది కోర్టు నుంచి నిషేధాజ్ఞలు ఉన్నాయి. ఆ భూమి మీద ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు, చేసినా అది కూలగొట్టాలని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, కమిషనర్ కానీ, లేకపోతే ఇక్కడ మున్సిపల్ అధికారులు ఎవరు కూడా వాడి జోలికి వెళ్ళడం లేదు. కానీ తూతూ మంత్రంగా వెళ్ళినా వాళ్ళు జేబులు నింపగానే సైలెంట్గా వాళ్ళు ఉంటున్నారు. వీటన్నిటి కూడా సుమారు ఒక 100 అప్లికేషన్ల వరకు మేము వీళ్ళకి ఇచ్చినాం, వినతి పత్రాలు ఇచ్చినాము. కానీ ఒక్కరు కూడా స్పందించినటువంటి పాపాన లేదు, పోలేదు. కాబట్టి ఈరోజు సుమారు 200 మందితోటి ఇక్కడ మేము ధర్నా చేసినాం. ఈ ధర్నా చేసి అసిస్టెంట్ కమిషనర్ శ్యామ్ సుందర్ గారికి లెటర్ ఇచ్చినాం. మేము ఆయనకు ఒకటే హెచ్చరిక చేసినాం, గతంలో కూడా ఈ మున్సిపల్ అధికారులందరూ, అవినీతి అధికారులందరినీ కూడా మేము బయటకు నెట్టేసేసి కుర్చీలో నుంచి లాక్కొచ్చి గల్లవండి గుంజి బయటకు నెట్టేసినాము. మళ్ళీ ఆ పరిస్థితి రావద్దు. ఇదే మున్సిపాలిటీ ఆఫీస్కి తాళం వేసినాము. కేసులు పెట్టుకుంటారా మీరు పెట్టుకోండి, మీరు ఏం చేసినా మేము సిద్ధమే ఉన్నాము. ప్రజల కోసము ఫెడరేషను అన్ని రకాలుగా సిద్ధపడే మేము ఈ విధంగా మరి చేస్తూ ఉన్నాము. మళ్ళీ అలాంటి, ఎందుకంటే మహిళ ఉంది ఇక్కడ, కమిషనర్గా మహిళ ఉన్నారు కాబట్టి మేము ఇంకా ఇంకా చాలా వరకు ఆమెకు రెస్పెక్ట్ ఇచ్చి, గౌరవం ఇచ్చి ఆమెను కాపాడుకోవాలి, పనిచేసే అధికారులకు మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ వాళ్ళు మేము ఇచ్చిన సపోర్టును వాళ్ళు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా ప్రజల గురించి జవాబుదారీగా ఉండండి, ప్రజలకు సమస్యలు ఉండండి. లీడర్లకు నాయకులకు కాదు మీరు చెప్పాల్సింది, ప్రజలకు జవాబుదారీగా ఉండి ప్రజల పనులు చేయండి. ఒకవేళ ఇది మేము ఇచ్చిన దాని మీద ఒక వారం రోజులు టైం ఇస్తున్నాము. వారం రోజుల తర్వాత వారు అట్లనే కనుక మీ పద్ధతి కొనసాగి అదేవిధంగా అక్రమాలు నడుస్తూ ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఆఫీస్కి మాత్రము ఖచ్చితంగా తాళం వేసి మేము గల్లాలు పట్టి బయటకు నెట్టేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గారు శ్యామ్ సుందర్ గారు వచ్చినారు, వారికి లెటర్ ఇచ్చినాము. ఇస్తే వారు తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆందోళన ఇంతటితో ముగిస్తుంది.